ప్రియులారా, ఈ పాలకొల్లు పశ్చిమ గోదావరి గలగలా ప్రవహించే గోదావరి, నిత్యము ప్రవహించే, ఒక మాటలో చెప్పాలంటే జీవనది. ఎండిపోయిన దాఖలాలు ఎప్పుడూ కనపడవు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నైనా. గోదావరి వాళ్ళ మధ్య ప్రభువనైనా మిమ్మల్ని ఆరాధించడానికి మీరిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. సోమవారం తాడేపల్లిగూడెంలోను, మంగళవారం వైజాగ్లోను, బుధవారం కాకినాడలోను, ఇదిగో గురువారం ఈ దినాన ఈ స్థలమందు పాలకొల్లులోను మిమ్మల్ని గరిపించ ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, నీ బిడ్డల యొక్క హృదయాలలో ఉన్న ప్రతి ఆశ కోరికను మీరు తీర్చండి. సంవత్సరానికి ఇది ఆఖరి ఆరాధన. ఈ ఆరాధనలో నేను పాల్గొనడం నాకెంతో దీవెన అని చెప్పి మానకుండా వచ్చిన ఈ బిడ్డలను దీవించి వీరిని మీరు ఈ స్థలానికి నడిపించడానికి గల కారణం, మీ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అది నెరవేర్చి నీ బిడ్డల జీవితాలలో మేలులను, శ్రేష్టమైన ఆశీర్వాదాలను సమృద్ధిగా ప్రసాదించండి. ఆ ప్రకారంగానే మా దేవ, మా ప్రభువ, రక్షక తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఆన్లైన్లో తిలకిస్తున్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. దయామయ, మీ యొక్క సన్నిధి స్థలమందు ప్రత్యక్షంగా చేరువచ్చిన ఈ బిడ్డలకి, పరోక్షంగా దూరాన ఉండి ఆఫ్లైన్లో ఈ కార్యక్రమాన్ని తండ్రి ఆన్లైన్లో వీక్షిస్తున్న బిడ్డలను మీరు దీవించి ఉభయులపైన మీ ప్రత్యేకమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలను కుమ్మరించమని, ప్రార్థన తైలం, ద్రాక్షరసం, అభిషేక స్వస్థత వస్త్రాలు ఏ ఇంట ఉంటాయో ఆ గృహాలను మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ తరుణంలో దైవజనులు మన ఆత్మీయ నాయకులు kreesthu rayabari గారిచే రచించబడి, స్వరపరచబడి, గానం చేయబడినటువంటి siluvamission శృంగధ్వనులు పాటల పుస్తకంలో నుండి అరవై ఎనిమిదవ నెంబరు అరవై ఆరవ నెంబరు పాట పాడి ప్రభుని కనపరుద్దాం. ఏసయ్యా మా ఏసయ్యా, ఏసయ్యా నా ఏసయ్యా. క్రిస్మస్ గీతం ఇది. siluvamission శృంగధ్వనులు పాటల పుస్తకంలో చక్కగా మనకి పది పాటల వరకు క్రిస్మస్ పాటలు ఉన్నాయి. సందర్భానికి సంబంధించి చక్కగా క్రిస్మస్ సెమీ క్రిస్మస్ ఆరాధన ఈ స్థలమందు జరుగుతూ ఉంది ఈరోజు. అందులో భాగంగా మొదటిగా మీకు ఈ పాటను పరిచయం చేస్తూ ఉన్నాను. ముగింపులో మరలా పాడుకునేటప్పుడు అందరికీ ఈ పాట ఇప్పుడు పాడగా వింటారు కాబట్టి కాస్త నలుగుద్ది కాబట్టి ఆ తర్వాత మీరందరూ కూడా ముగింపులో ఉత్సాహంగా ఉద్యోగంగా కలిసి పాడి ప్రభుని కనపరచడానికి ప్రయత్నం చేద్దాం. చప్పట్లు కొడదామా? ఉత్సాహంగా ఉందాం, ఉజ్జీవంగా ప్రభుని ఆరాధిద్దాం. పురుషులు ఆ వన్ టూ త్రీ ఫోర్. యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా, వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా. ఆ! ఆ! బెత్లెహేములో మా కొరకు పుట్టావు, మా కొరకు పుట్టావు, మా కొరకు పుట్టావు. లోకమంతటా నీ మహిమను చూపావు, నీ మహిమను చూపావు, నీ మహిమను చూపావు. బెత్లెహేములో మా కొరకు పుట్టావు, లోకమంతటా నీ మహిమను చూపావు. నీదు జననం ఆశ్చర్యం, నీదు రాక అతి మధురం. నీదు జననం ఆశ్చర్యం, నీదు రాక అతి మధురం. మా రక్షణకర్త నీకే మా వందనములు రాజా, మా రాజా, రాజా మా రాజా, మా రక్షణకర్త నీకే మా వందనములు రాజా మా రాజా, రాజా మా రాజా. మెర్రీ మెర్రీ క్రిస్మస్. చేతులు పైకెత్తి happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా. దీనుడిగా ఈ లోకానికి వచ్చిన ప్రభు పాప భారాన్నంతా మన నుండి తీసివేసి రక్షణ ఆనందాన్ని మనకు వసగిన ఆ దేవునికి హృదయాత్మస్తుతులు చెల్లిద్దాం. దీనుడుగా లోకానికొచ్చావు, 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 పాప భారం మాపై తొలగించుటకు, మాపై తొలగించుటకు, మాపై తొలగించుటకు. దీనుడుగా లోకానికొచ్చావు, పాప భారం మాపై తొలగించుటకు. నీవు గొప్ప రాజువయ్యా, మాపై కనికరాన్ని చూపావయ్యా. నీవు గొప్ప రాజువయ్యా, మాపై కనికరాన్ని చూపావయ్యా. మా యూదుల రాజా నీకే మా వందనములు దేవా, మా దేవా, దేవా, మా దేవా, మా యూదుల రాజా నీకే మా వందనములు దేవా, మా దేవా, దేవా, మా దేవా. Happy happy Christmas, merry merry happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా. వచ్చావయ్యా నీ వచ్చావయ్యా, తెచ్చావయ్యా రక్షణనిచ్చావయ్యా. మళ్ళీ happy
Happy Christmas,
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Christmas అంటే క్రీస్తును ఆరాధించుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తును మన హృదయాల్లో ఆరాధిద్దాం. ఆరాధన జరుగుతుంది. At the same time Prakasam జిల్లా పెద్ద డోర్నాలలో ఆరాధన జరుగుతుంది. సేమ్ పరిశుద్ధాత్మ అభిషేకం జరుపు పండుగ పంతొమ్మిదవ తేదీ. మరలా వినుకొండలో దైవజనుల యొక్క పెద్ద కుమారుడు ప్రభుకిరణయ్య గారి ఆధ్వర్యంలో వినుకొండలో జరుగుతూ ఉంది. వినుకొండలో పెద్ద హాల్ అది, గంగినేని గార్డెన్స్ అని పెద్ద షెడ్ అనమాట. Addada లో ఉంట ఉంటుంది కదండి, దాదాపుగా అంతకు మించే ఉంటుంది. ఆ షెడ్ నిండిపోద్ది, విస్తారమైన ప్రజలు వస్తుంటారు. అయితే ఉదయకాల వేళలో అక్కడ వాతావరణం ప్రతికూలంగా ఉంది. ఏ ఇబ్బంది లేకుండా ప్రజలు వచ్చి ప్రభుని ఆరాధించి దీవించబడాలని చెప్పేసి ప్రార్థించబద్దులో మేము మనం ఉన్నాం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, పెద్ద డోర్నాలలో ఆ దేవాది దేవుని దయలో జరుగుతున్నటువంటి ఆరాధన ఏ ఆటంకం లేకుండా దేవునికి మహిమకరంగా జరగాలని చెప్పేసి ఆత్మపూర్ణులైనటువంటి దైవజనులను దేవుడు ఆ స్థలం మందు వాడుకొని తన ప్రజలను అభిషేకించి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుందాం. ఒక్కరోజే మూడు చోట్ల జరుగుతున్నటువంటి ఈ పండుగ ద్వారా చేరి వస్తున్న ఆయా ప్రాంతపు ప్రజలకు దీవెన, బహుశ్రేష్టమైన ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని చెప్పేసి ఆశిద్దాం. మరొక గీతాన్ని పాడుతూ ప్రభుని ఘనపరుద్దాం. పాటలు పాడుతున్న ఈ తరుణంలో మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా ప్రార్థనా తైలము, ద్రాక్షారసం, అభిషేక స్వస్థ వస్త్రములు ఇంకా తీసుకోలేదో స్టాల్ దగ్గరికి వెళ్ళి సంపాదించుకుని దగ్గర పెట్టి కూర్చోండి. ఆ తర్వాత లేచి అటు ఇటు తిరగడానికి మేము అనుమతించం. దైవజనులు వచ్చిన తర్వాత మీరెవరు కూడా కనీసం లేచి నుంచోడానికి కూడా వీలు లేదు. క్రమం అంతా కూడా అంతగా మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవుని వాక్యం వింటూ దేవుని దయలో ముందుకు సాగడానికి పరిస్థితులను అనుకూలంగా ఉండు ఉంచే
యేసురాజుని వచ్చిరుడు వెలుసినాడు పశుశాలలో, మానవాళికి రక్షణివ్వ ఇడిసొచ్చినాడా పరమే. ఇది సంతోషమే సంబరమే లోకానికి శుభదినమే. ఇది సంతోషమే సంబరమే లోకానికే శుభదినమే. ఇక కొడతాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములో యేసయ్యకు. ఇక కొడదాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములో యేసయ్యకు. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. ముద్దులొచ్చేటి ఆ యేసునాథుడు నవ్వుతున్నాడు ఆ వేళలో. నీతిమయమగు ఆ రూపమెంతో ముచ్చటే చూపులకు. ఆ నవ్వు నీలో నాలో నింప ఈ లోకానికొచ్చాడే ఆ ప్రభు.
మన రూపాన్ని మార్చేసి తన రూపు వలె చేయ దిగినాడే ఈ భువికి. ఇది సంతోషమే సంబరమే లోకానికే శుభదినమే. ఇది సంతోషమే సంబరమే లోకానికే శుభదినమే. ఇక కొడదాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములో యేసయ్యకు. ఇక కొడదాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములో యేసయ్యకు. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. తార వెలుగులతో బెత్లెహేము మెరిసిపోయెను ఆ రోజున. సందడాయే ఆ పశుల పాక చెప్పలేని మాటలతో. ఆ వెలుగు నీలో నాలో నింప ఈ లోకానికొచ్చాడే ఆ ప్రభు. మన బ్రతుకులను సందడితో నింప ఆ ప్రభు కోరి దిగినాడే ఈ భువికి. ఇది సంతోషమే సంబరమే లోకానికే శుభదినమే. ఇది సంతోషమే సంబరమే లోకానికే శుభదినమే. ఇక కొడతాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములు యేసయ్యకు. ఇక కొడతాం చప్పట్లను ఇద్దాం మనసు చోటిద్దాం హృదయములు యేసయ్యకు. Happy Christmas, Merry Christmas, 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 Happy Christmas, Merry Christmas.